ఎనిమిది సంవత్సరాల సంపద మొత్తాన్ని, అంటే రాష్ట్ర ఆదాయాన్ని, అట్లాగే రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి తెచ్చిన అప్పుని అంతా కలగలిపి కాళేశ్వరంలో ధారపోసామని చెప్పారు. సో ఈ ఎనిమిది సంవత్సరాల ఆదాయము, అప్పు అన్నీ కూడా అందులో ధారపోస్తే దీని ద్వారా ఈ రాష్ట్రంలో కోటి ఎకరాల్లో దీనికి ఒక పద్దెనిమిదిన్నర లక్షల ఎకరాలు సాగు అవుతాయి అని చెప్పారు అదనంగా, in addition to the existing ఆయకట్టు. కానీ ఇంతవరకు ఒక్క ఎకరానికి కాళేశ్వరం నుంచి నీళ్లు పారించలే. సరే, మీరు ఎక్కడ డిస్ట్రిబ్యూటరీ ఛానల్స్ కూడా దీనికి ఇవ్వలే. ఇవాళ వచ్చిన వరదకు మొత్తం మునిగిపోయిందని పత్రికలు ఘోషిస్తూ ఉన్నాయి. అక్కడ కట్టిన అన్నీ కూడా వాల్స్ అన్నీ కూడా అందులో కూలిపోయినాయి అని కూడా చెప్తా ఉన్నారు. బాహుబలి మోటార్లు కూడా మునిగిపోయినాయి అని చెప్తా ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో అసలు అక్కడ ఏం జరుగుతూ ఉంది? ఆ మునిగిపోయినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు కోసం పెట్టినటువంటి ఆ పంపులు మేడిగడ్డ కానీ, అన్నారం కానీ, సుందిళ్ళ దగ్గర కానీ పెట్టినవి అన్నీ కూడా అలా పనిచేస్తున్నాయా లేదా? అక్కడ ఎవరైనా పరిశీలించడానికి పోతా అంటే ఎవరిని పోనీయకుండా ఎందుకు ఆపుతా ఉన్నారు? ఏం జరుగుతుంది అసలు? ముఖ్యమంత్రి గారు దయచేసి రాష్ట్రం అంతా ఓ పక్కన మునిగిపోతా ఉంది. హైదరాబాద్లో కూడా వరదలే, గోదావరి పరివాహ ప్రాంతం అంతా కూడా అనేక ఇబ్బందులతో ఉన్నాయి. మీరే మొత్తం పటాలం అంతా తీసుకొని ఢిల్లీ పోయారు. మరి మీకు సంబంధించిన ఇంకొక మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి గారు మీ కుమారులు, వారేమో ఇంట్లో రెస్ట్లో ఉన్నారు. మిగతా మంత్రులు ఎవరు మాట్లాడే పరిస్థితిలో లేరు. మీతో పాటు చీఫ్ సెక్రటరీని కూడా తీసుకుపోయారు. రాష్ట్రం అతలాకుతలం అయిపోయి ఇట్లా అవుతూ ఉంటే మీరు వీటన్నింటినీ వదిలేసి ఆడ కూర్చొని ఏం చేస్తా ఉన్నారు? ప్రభుత్వం అసలు పాలన ఉందా లేదా అని నేను అడుగుతా ఉన్నాను. రాష్ట్ర ప్రజలకి దేశానికి తెలిసేటట్టుగా బయటకు వచ్చి విస్తృతంగా చెప్పండి ఆడేం జరుగుతుందో. మీరు ఎవరిని పోనీయకుండా ఎందుకు ఆపుతున్నారో అది కూడా చెప్పండి. అక్కడ ఉన్న రహస్యాలు ఏంటి? నేను సిఎల్పి లీడర్గా నేను చెప్తా ఉన్నాను, మేము విజిట్ చేస్తాం. సిఎల్పి బృందంతో నేను కాళేశ్వరం ప్రాజెక్టును విజిట్ చేయబోతా ఉన్నా. ఎందుకు మునిగింది, ఎట్లా మునిగింది, ఆ మునిగిపోయిన దాంట్లో ఎన్ని ఎన్ని డబ్బులు పోశారు, ఏమైపోతా ఉంది, రాష్ట్ర భవిష్యత్తు ఏంటో ప్రజలకు తెలియాలి. ప్రతిపక్ష నాయకుడిగా మేము ఆ పని చేయబోతా ఉన్నాం. దయచేసి మీకు ముందే చెప్తా ఉన్నాం మీడియా ద్వారా, మీరు ప్రజల్ని ఆపినట్టు ఎవరిని పోనీయకుండా ఆపినట్టు మమ్మల్ని ఆపటం కోసం ప్రయత్నం చేస్తే చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. ముందే చెప్తా ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.